సహజంగానే ప్రతి ఒక్కరికి తమకు పుట్టబోయేది అమ్మాయా అబ్బాయా తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. ఇంకా కొందరేమో అబ్బాయిని మాత్రమే కనాలని, అమ్మాయినైతే అబార్షన్ చేయించుకుంటారు. ఈ దుర్మార్గంలో అరికట్టేందుకు ప్రభుత్వం ఏకంగా స్కానింగ్ ని నిషేధించింది. అయితే ఇప్పుడంటే స్కానింగ్ సెంటర్లు ఉన్నాయి, పుట్టేది అబ్బాయా అమ్మాయా అనే విషయం చెప్పేందుకు. మరి పూర్వకాలంలో టెక్నాలజీ అభివృద్ధి చెందినప్పుడు ఈ విషయాన్ని ఎలా తెలుసుకునేవారో తెలుసా? ఇగో ఈ ఈజీ టెక్నిక్ ద్వారా తెలుసుకోవచ్చట. 2 టేబుల్ స్పూన్ల బేకింగ్ soda ను గ్లాసులో తీసుకోవాలి. BAKING soda పోసిన గ్లాసులో గర్భిణీ మహిళ యూరిన్ కలపాలి. యూరిన్ BAKING soda కలిసేలా కాసేపు అలాగే ఉంచాలి. గ్లాసులోని ఈ మిశ్రమం కలిసిపోయాక బుడగలు బుడగలు వస్తుంటే ఆమెకు పుట్టబోయేది అబ్బాయి అని, అలా కాకుండా మిశ్రమం అలాగే ఉంటే ఆమెకు పుట్టబోయేది అమ్మాయి. అయితే ఇప్పటి వరకు ఈ పద్ధతి శాస్త్రీయంగా నిరూపణ అవ్వలేదని చెప్తున్నారు. కేవలం ఇది ఒక నమ్మకమే తప్ప ఎక్కడా దీనికి రుజువు లేవని పెద్దలు చెప్తున్నారు.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, Subscribe చేయడం మర్చిపోకండి.